అన్న, ఇది నేరేడ్మెట్ రైల్వే ట్రాక్ బాగా ఇష్యూ అవుతుంది కదా, అటు ఇటు పోనీకి, దాని గురించి ఏమంటుంది?
అది చెప్పుకుంటే సిగ్గుపోతుంది, మూసుకుంటే మానం పానం పోయేటట్టు పరిస్థితి ఉన్నది. మా ఆవేదన ఎవరికి చెప్పుకోవాలన్న పరిస్థితి. మొక్కని దేవుడు లేదు, మొక్క చెప్పిన లీడర్ లేడు. రోజు సమస్యనే. ఈ నుంచి దాదాపు వందల కార్లు పోతాయి, బండ్లు పోతాయి, పట్టించుకునే నాదుడు లేడు. ఇక్కడ ఇంకోటి ఏంటంటే ఇక్కడ అందరూ కూడా రెక్కాడితే డొక్కాడని కార్మికులు, చిన్న చిన్న పనులు చేసుకునేటోళ్ళు. దాదాపు రోజు ఇరవై నుంచి ముప్పై సార్లు గేటు పడుతుంది, పట్టించుకునే నాడు. గమ్మత్తైన విషయం ఏంటంటే మల్కాజిరి నియోజకవర్గం సికింద్రాబాద్ కేవలం ఐదు కిలోమీటర్ దూరంలో ఉంది. కోటికి బండి మీద పోతే కోటికి బండి మీద పోతే ఈ యూనివర్సిటీ పోతే ఇరవై నిమిషాలలో పోగలుగుతాం. కానీ ఈ గేట్ వల్ల మేము అష్ట దిగ్బంధనలు ఉన్నాం, డ్యూటీలు చేసుకునే పరిస్థితి లేదు. ఇలా అక్కడ ఊబరు, జొమాటో, ర్యాపిడోలో పనిచేసే వాళ్ళు డ్యూటీలు పోతున్నాయి, ఇన్ టైం పనిచేసిన పరిస్థితులు లేవు. ఇవి దాదాపు వర్షాకాలం ఉంది కదా, గంటల కొద్ది గేట్ పడితే తడిసిపోతున్నారు, పట్టించుకునే నాదుడు లేరు. కానీ ఈ మధ్య కాలంలో మీరు అంతా చూస్తా ఉంటే మీడియా ఛానల్లో చూస్తుంటే తొడలు కొడుతుర్రు, సవాళ్ళకు ప్రతి సవాళ్ళు తీసుకుంటారు. నేను ఒక్కటే అడుగుతున్నా, సామాన్యుడు అడు అడుగుతున్నా, ధైర్యం చేసి అడుగుతున్నా, ఈ ప్రతి సవాళ్ళు తొడలు కొట్టుకున్నాడు ఈ డెవలప్మెంట్ గురించి ఇంకా బాగుంటుంది. ఎందుకంటే దీన్ని ఎవరు పట్టించుకోవాలి? ఇలా వంద సంవత్సరాల పార్టీ ఒకడు అంటాడు, యాభై సంవత్సరాల పార్టీ ఒకడు అంటాడు, అసలు నేను ఈ రాష్ట్రం కోసం పుట్టిన పార్టీ ఒకటి అంటాడు. కానీ ఈ గేట్ సమస్యను పరి పరిష్కారం ఎవరు చేయాలి, మేము ఎవరికి చెప్పుకోవాలి? అందుకే మేము ఈ గుడికాడికి వచ్చి దేవుని మొక్కి చెప్తున్నాం, దేవుడు అన్న కరుణిస్తాడేమో. ఎందుకంటే నేను ఆవేదనతో చెప్తున్నా, ఎవరికి చెప్పుకోవాలో అర్థం కాని పరిస్థితి. ఇలా కనబడతలేదా, వినబడతలేదా, వినబడితే అర్థమైతలేదా, అర్థం అర్థమైతే అవగాహన లేదా? డెవలప్మెంట్ అంటే ఏంది? తెల్ల బట్టలు వేసుకొని తొడలు కొట్టుకోవడమా? అసలు ఆ భాష ఏంది? మల్కాజిగిరి పరిస్థితి, నేను నలభై మూడేళ్ళు నా వయసు, నేను చిన్నప్పటి నుంచి చూస్తున్నా, అన్ని రాజకీయ పార్టీ కలిసి మెలిసి ఉండడం. ఇలా పరిస్థితి ఏంది? రోడ్ల మీద తీసుకొస్తారు రాజకీయాలు, అసలు అసహించుకునే పరిస్థితి. ఇలా మల్కాజిగిరి అంటే గొప్పగా ఏముండాలంటే ఒక మంచి జాతర చేసిరని గొప్పగా రావాలి. ఇలా తిట్ల పురాణం కోసం వస్తుంది. ఆ మాటలేంది? తెల్ల చొక్కాలు వేసుకుంటారు, ఇంట్లో తిట్టుకుంటారు. అరే రాజకీయం మీరు చేయరా, ఇంట్లో ఎందుకు తిట్టుకుంటారు? అసలు ఆడల గురించి ఎందుకు మాట్లాడుకుంటారు? రాజకీయ పో నేను చెప్పుర్రి, నేను రెండు బ్రిడ్జిలు కట్టించిన అని చెప్పు, నేను రెండు రోడ్లు వేయించిన అని చెప్పు, గరీబోళ్ళకి హాస్పిటల్ కట్టించిన అని చెప్పు. ఇలా మల్కాజిగిరిలో హాస్పిటల్ లేదు. ఇలా కోట ఆటిస్తుంటే మేము సంతోషపడాలన్నా? దాని పక్కకు జాగుంది, ఒక హాస్పిటల్ కట్టి. ఇలా పిల్లలు ఉన్నారు, క్రీడ క్రీడాకారులు ఆడడానికి గ్రౌండ్లు లేవు. ఇది ఎవరు పట్టించుకోవాలి? ఇక్కడ ఏ నాయకుడు పట్టించుకున్న పరిస్థితి లేదు. నేను ఒక్కటే, నేను అందరినీ చేతులెత్తి మరొకసారి నల్లపోచమ్మని కోరుతున్నానంటే ఈ మా ఈ బ్రిడ్జ్ సమస్యను పరిష్కారం చేయండి. నేను ఎమ్మెల్యే గారిని, ఎంపీ గారిని ఈ విషయాన్ని మేము ఎవరిని సీఎం గారి దృష్టి తీసుకోవాలా, పిఎం గారి దృష్టి తీసుకోవాలా, లేకపోతే ఈ మధ్యకాలంలో ఇంటర్నేషనల్ మీడియాలో వస్తుంది ఏ పంచాయతీ అయినా నేనే చెప్తున్నాను ట్రంప్, ఆయన దృష్టికి తీసుకోవాలి. మరి ఎవరికి చెప్పుకోవాలి చెప్పండి? మీడియా ద్వారా నేను ఒకటే అడుగుతున్నా, మా సమస్య పరిష్కారం చేయండి దయచేసి. చేతులెత్తి దండం పెట్టి చెప్తాను.
అంటే ఇక్కడ అండర్ గ్రౌండ్ ఉంది కదా, దానికి అది.
అదొక పెద్ద సమస్య. అండర్ గ్రౌండ్ పోతే ఆగమాగం అవుతారు మనిషి, అండర్ గ్రౌండ్ పోతే బయటకు వస్తారా లేని పరిస్థితి. తెలియక ఎవరైనా పోతే ఆగమాగం. పదకొండు గంటల తర్వాత పోయి చూడురాడు ఏం పరిస్థితి ఉంటుందో. ఇలా మేము చెప్ ఎవరు చెప్పుకోవాలి అర్థం కాని పరిస్థితి. మీరు ఒకసారి పదకొండు గంటల తర్వాత చూడు, రకరకాల అసాంఘిక చర్యలు జరుగుతుంటాయి ఆడ.
అసలు మనిషి పోవాలంటే భయపడే పరిస్థితి. లేడీస్ని తీసుకోపోవాలి, మొగలు పోవాలంటేనే భయపడతారు. ఈ ఆడల పరిస్థితి.
అంటే ఇక్కడ ఫ్లైఓవర్ ఏమన్నా కావాలనుకుంటారా?
మాకు పోయి డ్యూటీకి పోవడానికి దారి కావాలి.
కావాలి.
మేము హ్యాంగింగ్ బ్రిడ్జ్లు అడుగుతలేం, పెద్ద పెద్ద పార్కులు అడుగుతలేం.
అండర్ గ్రౌండ్ అయితేనే బాగుంటుంది.
అండర్ గ్రౌండ్, ఓవర్ బ్రిడ్జ్, ఏ బ్రిడ్జ్ చేస్తారు, లేకుంటే రోప్ వేస్తారు. మేము ఈ ఈ అష్టదిగ్బంధం బయటికి పోవాలి, డ్యూటీలు చేసుకోవాలి, పనులు చేసుకోవాలి.
అంటే ఇక్కడ ఫ్లైఓవర్ శాంక్షన్ చేయమని అడుగుతారు అంతే.
మాకు మంచి దారి ఇవ్వాలి, ఈ అష్టదిగ్బంధం నుంచి బయట వాడాలి. మీరు ఏం చేస్తారు? ఇంజనీర్లు ఉన్నారు కదా, పెద్ద పెద్ద ఇంజనీర్లు ఉన్నారు కదా, మీరు అందరూ ఆలోచించారు. ఈ సమస్య చిన్న సమస్య, ఐదు సికింద్రాబాద్ దూరంలో ఉన్నాం.
అంటే ఇప్పుడు ఆర్కేపురం ఫ్లైఓవర్ కూడా ఉంది, అది కూడా పాతది అయిపోయింది కదా.
అది పాతది కాదు, అది ఇప్పుడు జర్ర వర్షం పడినాక చూడు పరిస్థితి, ఆడ వెనక పోలేవు, నా ముందుకు రాలేవు. ఇంకొకటి ఏంటంటే రాత్రి పూట ఏమైతుందో తెలియని పరిస్థితి. యాక్సిడెంట్ అయిన చాలా సందర్భాలు, యాక్సిడెంట్ అయి గంటల కొద్దీ ట్రాఫిక్ జామ్ అవుతుంది. ఇంకోటి ఇంకో విషయం ఏంటంటే మేము ఏఓసీకి ఆనుకొని ఉన్నాం, ఆ ఆ దాటి పోవాలంటే కూడా కష్టం.
రైల్వే ఎక్కువ.